అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నంద్యాల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
సమాజంలో ఎన్నో సమస్యలున్నాయి, పరిష్కారం దొరకవు అనిపిస్తాయి. అయితే తెలివిగా ఆలోచిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం దొరికి తీరుతుంది అని వారి విషయంలో నిరూపించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఇంతకీ ఎవరు వారు? ఆయన వారికి ఏం మేలు చేశారు? ఏ దేవుడి శాపంతోనో వారు అలాంటి పుట్టుక పుట్టారు. యాచించుకోవడమో లేదంటే మరేదైనా చేసి డబ్బు సంపాదించి పొట్ట పోవాల్సిందే తప్ప మనం ఏం చేయగలం అనుకోలేదు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఎంత తెలివితేటలున్నా, ఎంత శక్తియుక్తులున్నా, ఎంత ఆత్మవిశ్వాసమున్నా సామాజిక వివక్షకు గురై మానసికంగా కృంగిపోయి యాచనకో లేదంటే కడుపు వృత్తికో అంకితమైపోతున్న ట్రాన్స్జెండర్ల విషయంలో ఓ మంచి మార్పుకు బాటలేశారు సీఎం రేవంత్ రెడ్డి. వారి సేవలను ఎలా ఉపయోగించుకోవాలన్న దాని మీద పోలీస్ అధికారులకు ఆయన స్పష్టమైన సూచనలు ఇచ్చారు. కట్ చేస్తే అటు ఇటుగా ఓ నలభై నాలుగు మంది హిజ్రాలు ప్రజాసేవ చేసే అవకాశాన్ని దక్కించుకోబోతున్నారు. ఓ గౌరవనీయమైన ఉపాధి బాటలోకి కదిలి వెళ్లారు. వారు ట్రాఫిక్ పోలీసులుగా మారబోతున్నారు. హైదరాబాద్లోని గోషామహల్ పోలీస్ స్టేడియంలో ట్రాఫిక్ పోలీసుల నియామకాలకు ట్రాన్స్జెండర్లకు ఎంపిక పరీక్షలు జరిగాయి. Running, high jump, long jump క్రీడల్లో ప్రతిభ చూపించిన ట్రాన్స్జెండర్లను నలభై నాలుగు మంది ఉద్యోగాలకు ఎంపిక చేశారు. ట్రాన్స్జెండర్లకు అంచెలంచెలుగా ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా ఆ వర్గాలకు చెందిన వారు ఆత్మవిశ్వాసంతో చక్కగా బ్రతికేలా చర్యలు తీసుకుంటున్నామని సిటీ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. ఇప్పుడు సెలెక్ట్ అయిన నలభై నాలుగు మంది హిజ్రాలకు ట్రాఫిక్ కంట్రోల్ విషయంలో శిక్షణ అందించి నగరంలో పలు చోట్ల వారి సేవలను ఉపయోగించుకోబోతున్నట్లు తెలిపారు. ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ ప్రక్రియ మంచి ఫలితాలనిస్తే అర్హులైన వారందరికీ ట్రాఫిక్ విభాగంలో పనిచేసే అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు. ట్రాన్స్జెండర్లకు కూడా జనసామాన్యంలో గౌరవనీయమైన చోటు ఇవ్వగలిగే ఇలాంటి మంచి ఆలోచన చేసిన సీఎం రేవంత్ రెడ్డికి నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్కు ఇజ్రాల సంఘాలు, సామాజికవేత్తలు అభినందనలు తెలిపారు. మనసుంటే ప్రతి సమస్యకు మార్గం ఉంటుందని నిరూపించే ఈ పరిణామం మరింత విస్తృతమై విధివశాత్తు శాపగ్రస్తులైన ట్రాన్స్జెండర్లకు మంచి జీవితాలు అందించాలని మనందరము కోరుకుందాం.